నమస్తే, welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే, నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈరోజు మీకు మంచి సరికొత్త వీడియోతో మనము రావడం జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా వీడియో మాత్రం స్కిప్ చేయొద్దండి. సో ప్రజెంట్ మనకి జూన్ నెలలో కూడా మనకి వర్షాలు అనేవి అన్ని చోట్ల కూడా, ఇటు ఏపీ తెలంగాణ అన్ని చోట్ల కూడా మనకి వర్షాలు బాగా పడుతున్నాయి. సో ఆల్మోస్ట్ మనము ఒక వన్ మంత్ బ్యాక్ అనేది మనం ఆకాకర, వాటిని బోడకాకర అని చెప్పేసి అంటారు కదండి. సో అవి మనము పోయిన నెలలో చాలా వరకు కూడా చాలా మందికి కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేసాం. కానీ ఈ మధ్యలో కొంచెం వానలు రాకపోవడం వల్ల వచ్చిన ఆర్డర్స్ అన్ని కూడా మేము క్యాన్సిల్ చేసుకున్నాము. సో స్టాక్ లేదనో లేకుంటే దుంప సరిగ్గా లేదని చెప్పేసి మనము ఆ మొత్తం స్టాక్ అంతా ఆపేసుకున్నాం. ఎందుకంటే ప్రజెంట్ వానలు లేవు కాబట్టి మీకు దుంప ఇచ్చినా సరే ఒక దుంప కుళ్ళిపోతుందేమో, లేకుంటే ట్రాన్స్పోర్ట్ లోనే దుంప ఆగమైపోతుందని చెప్పేసి అని మనము ఆపేసామండి. సో ప్రజెంట్ ఇప్పుడు జూన్ నెల అంటే ఈ జూన్ నెలలో మనకి వర్షాలు విపరీతంగా పడుతున్నాయి కాబట్టి మనము మళ్ళీ ఆకాకర దుంపలు అనేవి మనము అందరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూనే ఉన్నాము. ఆల్మోస్ట్ మనకి నిన్న మొన్ననే మనకు రెండు వందల పైగా మనము దుంపలన్నీ కూడా మనము చాలా మంది ఫార్మర్స్ కి అదేవిధంగా గార్డెనర్స్ వాళ్ళు కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేసామండి. సో ఈ రోజు మనము పర్టికల్ గా ఈ వీడియోను చేస్తున్నామంటే ఈ జూన్ నెల ఈ జూన్ నెల ఎండింగ్ లోపు మనము ఎవరైతే సిటీజీ కానీ ఎవరైతే ఫార్మర్స్ ఉంటారో వారందరూ కూడా ఆకాకర దుంప నాటుకోవాలండి. సో మీకు జూన్ నెల జూలై అయిపోయి జూలైలో స్టార్టింగ్ లో మీరు నాటుకున్నా సరే మీకు ఈ యొక్క ఈ యొక్క టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు క్రాప్ రాదండి. సో ఎవరైతే మీకు ఆకాకర దుంపల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే నాటు దుంప కోసం మీరు ఆకాకర దుంప కోసం ఎదురు చూస్తున్నారో వారు చక్కగా మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి మంచి నాటు ఆకాకర దుంపలు ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో మీకు వీడియోలో చూపించినట్టుగా దుంప అయితే రాదండి. సో ఏంటంటే ఇది ఓన్లీ మనము శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాం. ఎందుకంటే మీకు ఇంత హెవీ దుంప ఇంత హెవీ దుంప తీసుకోవడం వల్ల కూడా మీకు ప్రయోజనం ఉండదు. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఆకాకర దుంప అనేది మీడియం సైజు దుంప తీసుకోవటం వల్ల సిటీజీ అంటే సిటీ టెరస్ గార్డెన్ వాళ్ళకి చక్కగా పాట్లు పెట్టుకోవటం వల్ల మనకు ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా మనం మీడియం సైజు దుంప తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇంత సైజు తీసుకోకూడదు. మనం మీడియం సైజు చిన్న మీడియం సైజు దుంప తీసుకోవటం వల్ల ఏంటంటే మన గార్డెన్ లో పెట్టుకున్న తర్వాత వాటి నుంచి త్వరగా మనకి మొక్కలు రావటము, త్వరగా క్రాఫ్ రావడం క్రాఫ్ అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం బిగ్ సైజ్ ఆఫ్ దుంప తీసుకోవటం వల్ల మనము ఆల్మోస్ట్ ఈ బిగ్ సైజ్ అంటే ఇది క్రాఫ్ అనేది కాసి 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 ఉంటుంది కాబట్టి మనకి హార్వెస్ట్ కానీ మనకి ఎక్కువగా క్రాఫ్ అనేది రాదండి. సో మీకు ఎప్పుడైనా సరే ఆకాకరలో చాలా మంది ఏంటంటే నాకు మెసేజ్ చేస్తారు, సార్ నాకు కేజీ కేజీ ఉంటే దుంప పంపించమని చెప్పేసి అంటూ ఉంటారండి. సో అలా పంపించడం వల్ల మాకు ఇబ్బంది ఏం లేదు కాదని అది మీకే ఇబ్బంది. ఎందుకంటే అంత కేజీ కేజీ దుంప పంపించడం వల్ల మెయిన్ ఏంటంటే అది ఆల్మోస్ట్ క్రాఫ్ అంతా కాసి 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 దుంప ఊరిపోతుంది. సో అలాంటప్పుడు మన గార్డెన్ తెచ్చుకున్న తర్వాత వాటికి ఉపయోగం ఉండదండి. సో ఎప్పుడైనా సరే ఆకాకరలో ఆడదుంప కానీ మగదుంప కానీ మీడియం సైజు, అది మనకి ఆనియన్ కంటే కొంచెం ఉల్లి ఉల్లిపాయ కంటే కూడా కొంచెం బిగ్ సైజ్ ఆఫ్ దుంప ఉంటేనే మనకి క్రాఫింగ్ త్వరగా వస్తుంది. ఎందుకంటే దుంప ఎవరొక వయసు అంటే ఆ యొక్క వయసులో కలిగి ఉంటుంది కాబట్టి మనం పెట్టుకున్న తర్వాత ఒకవేళ కనుక మన గార్డెన్ కనుక మొక్క బతికి ఉన్నట్లయితే మనకు ఆల్మోస్ట్ మనకి ఒక ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మనకి క్రాప్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఇలాంటి దుంపలు తీసుకోవడం వల్ల ఏంటంటే ఆల్మోస్ట్ దుంప అంతా కూడా కాసి కాసి ఉంటుంది కాబట్టి మనకి కేజీ కాయలు కాసే కొద్దిగా మనకి హాఫ్ కేజీ పావు కేజీ ఆ విధంగా కాస్తుందండి. సో ఎప్పుడైనా సరే ఆకాకర అనేది మేము చూసి మీ అందరికి కూడా మంచి క్వాలిటీ ఖచ్చితంగా ఇస్తామండి. సో మీలో ఎవరికైనా సరే నాటు ఆకాకర ఈ సైజ్ వస్తుంది అన్నట్టు ఇటుగా. సో నాటు ఆకాకర దుంపల కోసం ఎదురు చూస్తూ ఉంటే మన దగ్గర వచ్చేసి రెండు ఆడదుంపలు, రెండు మగ దుంపలు మనం ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి, అది తక్కువ ధరకే. సో మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే only భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము only డిటిడిసి ద్వారా మనం పంపిస్తున్నామండి. సో చాలా మంది మాకు డిటిడిసి లేదండి, ఆ పోస్టల్ ఆఫీస్ అని చెప్పేసి చాలా మంది అంటున్నారండి. సో పోస్టల్ ఆఫీసులో పంపించడం మాకు ఇబ్బంది కా ఏమీ లేదు, కానీ ఈ పోస్టల్ ఆఫీస్ అనేది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి కొంచెం మనకి డిలే అనేది ఎక్కువ అవకాశం ఉంటుందండి. సో మనకి ఏపీ తెలంగాణకి దగ్గర దగ్గర ఉన్న ప్రాంతాలకు కూడా కనీసం ఏడు నుంచి ఎనిమిది రోజులు పడుతుంది. సో దీనివల్ల ఏంటంటే దుంప కుళ్ళిపోయే అవకాశం ఉంటుందండి. బట్ డిటిడిసి కానీ ప్రొఫెషనల్ కొరియర్ కానీ లేకుంటే వరల్డ్ క్లాస్ కానీ వీటి ద్వారా మనం పంపించుకోవటం వల్ల వేగంగా సులువుగా మన ఇంటికి వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో కాబట్టి మీలో ఎవరైనా సిటీజీ గార్డెన్స్ కానీ, టెర్రస్ గార్డెనర్స్ కానీ, మిద్దె తోట వాళ్ళు కానీ, లేకుంటే ఫార్మర్స్ ఎవరైతే రైతులు ఉంటారో వారికి కూడా మనము సీడ్స్ కానీ అదేవిధంగా ఇలాంటి మంచి దుంపలు కానీ మనము పంపిస్తామండి. సో మీలో ఎవరికైనా సరే ఆకాకర కోసం దుంపల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఒకసారి మా what's up లో మెసేజ్ చేయండి, మీకు పూర్తి సమాచారం ఇస్తామండి. ఈ రోజు మనము ఆకాకర దుంపల్లో రెండు మగ దుంపలు, రెండు ఆడ దుంపలు మనము ఇస్తున్నామండి. సో మీలో ఎవరైనా ఆకాకర దుంపల కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు చక్కగా ఈ రోజు ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకొక చిన్న విషయం ఏంటంటే ఆకాకర దుంపలు అనేది మనము only ఈ మంత్ ఈ యొక్క జూన్ నెలలోనే మనము ఇస్తున్నామండి. సో నెక్స్ట్ జూలై నుంచి అంటే జూన్ జూలై నుంచి మనకి ఆకాకర దుంపలు మన దగ్గర సేల్ ఉండదు. ఎందుకంటే జూలైలో మనం ఇచ్చినా సరే క్రాప్ రాదు. సో తర్వాత మళ్ళీ అది కూడా మాకే బ్లేమ్ వస్తుంది, అంటే మీరు తీసుకున్న దుంపని క్రాప్ రాలని చెప్పేసి అంటూ ఉంటారు కదండి. సో ఎవరైతే ఆకాకర దుంపలు తీసుకోవాలి ఇంట్రెస్ట్ ఉందో అది మా దగ్గర కాకపోయినా సరే వేరే వాళ్ళ దగ్గర సరే ఈ ఈ మంత్ లోనే ఈ నెలలో తీసుకోవటం వల్ల మీకు క్రాఫింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఈ నెల ఈ నెలలో మీరు గార్డెన్లో పెట్టుకోవటం వల్ల అప్పుడప్పుడు కురిసే వానకి చక్కగా మీకు చిగురు వచ్చి మీ ఇంట్లో బ్రతికే అవకాశం ఉంటుందండి. సో కాబట్టి ఎవరైతే ప్లాంటేషన్ చేసుకుంటారో, ఎవరైతే గార్డెనింగ్ స్టార్ట్ చేసుకుంటారో వారన్ని అందరూ కూడా ఈ మంత్ లో సీడ్స్ కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. సో మన దగ్గర వచ్చేసి వంద రకాలైన ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ ఉన్నాయండి. సో కావాల్సిన వారు ఆకాకర దుంపలతో పాటు అవి కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అదేవిధంగా మనం ప్రజెంట్ మనము రీసెంట్ గా ఒక టూ డేస్ బ్యాక్ కూడా మనము పదహారు రకాలైన దేశవాళీ సీడ్స్ కాంబో ఆఫర్ పెట్టామండి. సో అది కూడా ఆకాకర దుంపలు తీసుకున్న వాళ్ళకి కాంబో ఆఫర్ లో కూడా మీకు అదే రేటుకి మనం ఇస్తామండి. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో, సో ఎవరైతే గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే రేర్ రేర్ అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి మంచి అవకాశం అండి. సో జూన్ నెలలో మనం ఆకాకర దుంప పెట్టుకోవడం వల్ల వంద కొంత పర్సెంట్ మనము దుంప అనేది సక్సెస్ఫుల్ గా అవుతుందండి. సో మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది కూడా సార్ మేము రోడ్ల మీద వెళ్తూ ఉంటే మాకు ఆకాకర ప్లాంట్స్ అంటే ఆ తోట కనిపించిందండి, అక్కడ దుంప తెచ్చాం కానీ మాకు బ్రతకలేదు మా ఇంట్లో అని చెప్పేసి చాలా మంది అంటున్నారండి. అలా బ్రతకలేదు ఎందుకంటే వాళ్ళు ఫార్మింగ్ చేసేవాళ్ళు, అంటే వ్యవసాయం చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళు లోపల దుంప కోసం చూసుకోండి. వాళ్ళకి ఎప్పుడైతే మనకి హెవీగా హార్వెస్ట్ వస్తుందా, మనం పెట్టు మనం పెట్టిన పెట్టుబడిని మనకి మనకు వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి సో అట్లాంటి వాటికంటే కూడా ప్యూర్ నాటు అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ అంటే పల్లెటూరు ప్రాంతాల్లో ఎక్కువగా మనకి గట్ల మీద మనకి ఆకాకర కనిపిస్తూ ఉంటుందండి. సో అలాగ మీకు సందర్భంలో ఏమైనా కనిపిస్తే వాటిని దూకొని మీ గార్డెన్లో పెట్టేసుకుంటే మీకు ఏంటంటే దాదాపు మీకు ఆ పెట్టిన కాంచి దాదాపు మనకి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా మనకి క్రాఫింగ్ వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో అలాంటి దశలోనే మనము ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్, అదేవిధంగా ప్యూర్ నాటు ఆకాకర దుంప చూడండి, ఇది మనకి ప్యూర్ నాటుగా కనిపిస్తుంది చూడండి మీకు. ఇది ఎక్కడ కూడా హైబ్రిడ్ లాగా మీకు కనిపించదు. సో ఇలాంటివి నాటు దుంప తీసుకోవటం వల్ల మన గార్డెన్ లో సక్సెస్ఫుల్ కావటమే కాకుండా మనకి హార్వెస్ట్ కి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అదేవిధంగా మనము ఒక ఆల్మోస్ట్ ఒక ఫైవ్ నుంచి సిక్స్ ఇయర్స్ మనం వీటిని ప్లాంటేషన్ చేసుకోవచ్చు. అంటే మనం ఈ దుంప ద్వారా మనకి నెక్స్ట్ ఇయర్ కూడా క్రాప్ వస్తుంది. సో చాలా మంది బయట మార్కెట్ లో సార్ రెండు దుంపలు అంటే నాలుగు దుంపలు మాకు వంద రూపాయలకి ఇస్తున్నారు, సార్ నాలుగు దుంపలు మూడు వందలకి ఇస్తారు అని చెప్పేసి అన్న అలా మెసేజ్ చేసిన వాళ్ళే మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మన దగ్గరే తీసుకుంటున్నారు. సో ఎందుకంటే మనం ఇచ్చేది the best quality ఉంటుంది. సో ఎవరైతే ఆ కాకర దుంపల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే బోడ కాకరకాయ దుంపల కోసం ఎదురు చూస్తున్నారో మన దగ్గర మంచి నాటు ఆకాకర దుంపలు ఉన్నాయండి. అది కూడా కేవలం ఈ నెల ఎండింగ్ వరకు మాత్రమే మన దగ్గర సేల్లో ఉంటాయండి. సో ఎవరికైతే కావాలనుకుంటున్నారో రెండు మగ దుంపలు, రెండు ఆడ దుంపలు మనం ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో వీటి యొక్క రేట్లు పూర్తి సమాచారం కోసం మీరు ఇప్పుడే మన what's up లో మెసేజ్ చేయండి. మీకు పూర్తి సమాచారంతో పాటు మంచి ప్యాకింగ్ తో మనము ఆల్ ఇండియా భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తామండి.